హాయ్ పిల్లలు, ఈరోజు మీకు చిట్టి కథ చెప్పడానికి వచ్చాను. కథ పేరేంటంటే రాకెట్ ప్రయోగం. ఈ కథ ప్రజాశక్తి దినపత్రికలో వచ్చిందనమాట. ఇక మనం కథలోకి వెళ్ళిపోదామా? ఒకరోజు అవ్వ మనవరాలు కలిసి పక్క ఊర్లో జరుగుతున్న జాతరకు వెళ్తారు. జాతరలోకి వెళ్తూనే అవ్వ అంటుంది, అమ్మా చాలామంది రష్ ఉన్నారు, తప్పిపోయావంటే వెతకడం కష్టం, నా దగ్గర సెల్ ఫోన్ కూడా లేదు, ఇంట్లోనే పెట్టేసి వచ్చాను, నా చెయ్యి గట్టిగా పట్టుకో, ఎట్టి పరిస్థితుల్లోనూ వదలద్దు అంటూ ఆ అమ్మాయికి అమ్మమ్మ చెప్తుంది. ఆ అమ్మాయి ఏమంటుందంటే, అమ్మమ్మ నేను తప్పిపోయినా కూడా భయపడద్దు, వెంటనే రాకెట్ పంపుతాను, ఆ రాకెట్ చూసి నువ్వే నేను ఎక్కడున్నానో గుర్తుపడతావు అంటుంది మనవరాలు. నీ తెలివి తెల్లారినట్టే ఉంది, గట్టిగా పట్టుకో అంటుంది ఆ అమ్మమ్మ. జాతరంతా చూస్తారు. మనవరాలు బాగా ఆనందంతో చూస్తూ ఉంటుంది. కాసేపు తర్వాత ఒక చోట ఎక్కువ జనం వస్తారు. ఆ జనం తోపులాట్లో ఏమైందంటే మనవరాలు చెయ్యి వదిలేస్తుంది. అమ్మమ్మ గుండె గుబేలు మంది. అన్ని చోట్ల వెతుకుతుంది, ఎక్కడా కనపడలేదు. ఎటువంటి తొందరపాటు ఆత్రం లేకుండా ఒక చోట వెళ్ళి కాసేపు కూర్చుని మౌనంగా ఆలోచిస్తుంది. అప్పుడు మనవరాలు చెప్పిన మాట గుర్తొస్తుంది. ఏం చెప్తుంది? అమ్మమ్మ నేను తప్పిపోయానంటే రాకెట్ పంపుతాను, ఆ రాకెట్ చూసి నేను ఎక్కడున్నావో తెలుసుకోవచ్చు అన్న మాటలు గుర్తొచ్చింది. అంతే, కళ్ళు తెరిచి చుట్టూ పైనే పైనే చూడసాగింది. ఒక చోట మూలన పేపర్ రాకెట్స్ పైన పోతూ ఉంది. వెంటనే ఆ చోటుకి వెళ్తుంది. అక్కడ మనవరాలు కింద పడ్డ పేపర్లతో రాకెట్ తయారు చేసి విసురుతూ ఉంది. ఏంటమ్మమ్మ నా రాకెట్ చూసి గుర్తుపట్టావా అంటూ నవ్వుతూ అంటుంది. అమ్మా నువ్వు నీ రాకెట్ ప్రయోగం చాలా బాగుందిరా, నువ్వు తప్పకుండా సైంటిస్ట్ అవుతావురా అంటూ మెచ్చుకుంటుంది. పిల్లలు, మీరు కూడా జాతర లాంటి స్థలానికి వెళ్ళినప్పుడు, పట్టణానికి వెళ్ళినప్పుడు ముందు జాగ్రత్తగా పొరపాటున తప్పిపోతే ఏం చేయాలని ముందుగా ఆలోచించుకోవాలి. అలాగే పెద్దవాళ్ళతోనూ చెప్పాలి, పలానా చోట తప్పిపోతే నేను గుడిలో ఉన్న ఆఫీస్ దగ్గరికి వెళ్తాను, లేదా పలానా అంగడి దగ్గర ఉంటానని ముందుగా చెప్పాలి. ఇది మీకు మంచిది, పెద్దవాళ్ళకు మంచిది. మరి ఈ కథ మీకు నచ్చిందంటే నేను సంతోషిస్తాను. మీకు నచ్చలేదనుకోండి, నేను మీకు సారీ చెప్తాను. మరలా ఇంకో కథలో కలుసుకుందామా? బాయ్.